ఈ రోజున చింతకాని మండలంలో తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. నూతనంగా ఎన్నికైనటువంటి కమిటీని అభినందించడం జరిగింది. లోగడ పనిచేసినటువంటి కమిటీకి కూడా కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. అట్లనే ఇప్పుడు ప్రధానంగా మన రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిస్థితిని గురించి కూడా మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. మీడియా ద్వారా ప్రజానీకానికి తెలియజేయాల్సిన బాధ్యత tdp ఖమ్మం జిల్లా పార్టీ కన్వీనర్గా నా మీద ఉంది. అట్లనే నాతో పాటు జిల్లా పెద్దలు, అట్లనే మండల గ్రామ నాయకులు అందరూ కూడా వచ్చారు. సుదీర్ఘంగా చర్చించడం జరిగింది, అభిప్రాయాలు సేకరించడం జరిగింది. మొత్తం మీద ఏంటంటే వచ్చేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేయాలా, మనం కలిసి వచ్చేటటువంటి వాళ్ళని ఇట్లా ఈ మామూలుగా గ్రామ పంచాయతీ సర్పంచి ఎన్నికల వరకు అయితే మద్దతు ఇచ్చడం, మనం బలపరిచిన తెలుగుదేశం పార్టీ బలపరిచినటువంటి వారిని గెలిపించవలసిందిగా ఇంటింటికి తెలుగుదేశం జెండా పట్టుకుని వెళ్ళి ఓటు అడగటం అనేది ప్రధానంగా పెట్టుకోవాలని ఇక్కడ తీర్మానం చేయటం జరిగింది. అలానే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా, లేదా ఉప ఎన్నికలు మరి జూబ్లీ హిల్స్ వస్తాయన్నారు, వాళ్ళందరిని రద్దు చేస్తే ఇంకా 10 మంది ఉప ఎన్నికలు కూడా ఫిరాయించిన వాళ్ళ ద్వారా కూడా రావచ్చు. వీటన్నిటి కూడా సంసిద్ధంగా ఉండాలి. మనం తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉండాలా పోటీ చేయటానికి, గెలవటానికి. అలానే ఇప్పుడు ఈ 3.5 సంవత్సరాలు చాలా విలువైన సమయం తెలుగుదేశం పార్టీకి. ఇక్కడ 22 సంవత్సరాలుగా ప్రతిపక్షంలో ఉన్నది. అయినా చెక్కు చెదరకుండా వాళ్ళ పార్టీని నిలబెట్టి కాపాడుకొని జాతీయ పార్టీ ఆదేశాలు, రాష్ట్ర పార్టీ సలహాల ఆదేశాల మేరకు మేము ఇక్కడ పార్టీలో పనిచేయటం, ప్రజలకు మా శక్తి మీద మరి సేవ చేయటం జరుగుతూ ఉంది. అది కొనసాగుతూనే ఉంటుంది. కానీ ఈ సందర్భంలో ఇవాళ కొన్ని సమస్యలు ప్రధానంగా వస్తున్నాయి, మీకు తెలవనటువంటి మీడియాలో వస్తున్నాయి. బనకచర్ల, అట్లనే కాళేశ్వరం, అట్లనే బీసీలకి 42%, ఈ మూడు అంశాల విషయం కూడా బీసీలకి 42% ఇవ్వటానికి తెలుగుదేశం స్వాగతిస్తుంది. దాన్ని ఎట్లా సఫలీకృతం చేసుకోవాలో మీరు ఆచరించే విధానం మీద ఉంటుంది. మీరు ఆచరించే విధానం మీద ఉంటుంది. కేంద్ర పార్టీతో మీరు సఖ్యతగా మెలగాల్సిన అవసరం ఉంటుంది. మైలేజ్ కోసం ప్రయత్నం చేయొద్దు. రాజకీయం అయితే రిజర్వేషన్లు రావు మీకు. అందరూ రాజకీయం మా ఘనతే మా ఘనతే అనుకుంటే మాత్రం రాదు. అది ఈ బనకచర్ల విషయం నేను చెబుతున్నాను. వితండవాదం ఎందుకంటున్నానంటే 3000 టీఎంసీలు వరద నీళ్లు వెళ్తున్నాయి అనేది అందరి అభిప్రాయం. అంతకుముందు కేసీఆర్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచి, ఏ సముద్రంలో పోతున్నాయి, వాళ్ళకి ఇవ్వటానికి ఏముంది, మనం బతకాల వాళ్ళు బతకాల అన్నటువంటి మహనీయులు. ఆ పార్టీలో ఉన్న నాయకుడు ఆయన కూడా ఇప్పుడు ఏమంటాడు, ఆంధ్ర వాళ్ళు కుట్ర మన్నుతున్నారు, చంద్రబాబు నాయుడు గారు కుట్ర మన్నుతున్నారు, లోకేష్ గారు కుట్ర. కుట్ర ఏంది? ఆలోచించడం కుట్ర, కుట్ర దేనికి, ఏ అవసరం అని కుట్ర దేనికి ఎందుకు ఉంటుందండి? ఎవరు ఇప్పుడు ఇవన్నీ జాతీయ పార్టీలు. జాతీయ పార్టీలకి ఏంటంటే ఒక ముఖ్య లక్షణం ఏంటంటే అన్ని ప్రాంతాల ప్రయోజనాలు, ప్రజల ప్రయోజనాలు, రైతుల ప్రయోజనాలు ఆలోచించాలా. ఒక ప్రాంత ప్రయోజనాలు ఆలోచిస్తే జాతీయ పార్టీ కానే కాదు. ఇప్పుడు మన రాష్ట్రంలో కూడా ఉన్నాయి జాతీయ పార్టీలు. అట్లా ఆలోచించాలని చెప్తున్నాం. ఒకవేళ వరద జలాల్లో ఈ 3000 టీఎంసీల్లో నీకు వాటా ఉందని కేసీఆర్ గారు అప్పుడే చెప్పాడు అన్నావు కదా, 1950 తీసుకో. 1950 తీసుకున్న తర్వాత ఇక మిగిలేది మరి బాబు గారు అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోరేది ఏంది, 400 టీఎంసీ లేకపోతే 200 టీఎంసీ. అవి 1000 టీఎంసీలు ఇంకా ఉన్నాయి కదా, అవి వాడుకొని ఇంకొక ముందుకు పోయారు లోకేష్ గారు. ఒకవేళ మాకు వరద జలాలు రాకపోతే ఆ సంవత్సరం క్రాప్ హాలిడే పెడతాం, ఎండబెడతాం. మీరు ఎందుకు మా మీద ఇట్లా బాధ్యతారహితంగా మాట్లాడుతున్నారు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు, ప్రతిపక్ష నాయకులు అని అడుగుతున్నారు. అందుకని నేనే వితండవాదం అంటున్నా, సహేతుకమైంది కాదు. బనకచర్లకు అడ్డుపడటం కాంగ్రెస్ కానీ ఇవాళ టీఆర్ఎస్ బీఆర్ఎస్ కానీ సహేతుకం కాదు. ఇవాళ కాంగ్రెస్ కూడా పోటీ పడుతుంది అనమాట. బీఆర్ఎస్ విమర్శించడంలో చాలా ముందుంది, నేను కూడా ముందుంటే బాగుంటుందని ఓట్లు వస్తాయి స్థానిక ఎన్నికల్లో భ్రమ. 2 2 4 ఎక్కడైనా 2 2 4 అట్లా ఉండాలని ఈ సమావేశంలో మేము మాట్లాడుకోవడం జరిగింది, తీర్మానం చేయడం జరిగింది. అట్లనే వచ్చే ఈ ఎన్నికల్లో కూటమి ఏర్పడాలని మా ఆలోచన. కూటమి ఏర్పడాలి, ఏ ఎన్నికలైనా కూటమిలో తెలంగాణలో కలిసి పోటీ చేయాలనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఆలోచన. స్వతంత్రంగా చేయాలనుకుంటే మేము ఖచ్చితంగా ఇండిపెండెంట్గా అన్ని స్థానాల్లోనూ పోటీ చేస్తాం, మేము గెలిచేందుకు ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.